ఆచార్య అనుగ్రహం, ఆచార్యులు అంటే గురువు, గురువు యొక్క అనుగ్రహము చాలా గొప్పది. అజ్ఞానిని కూడా జ్ఞానము కలిగేలా చేసేవారు ఆచార్యులు. అజ్ఞాని అయిన జీవాత్మను జ్ఞానము కలిగింపచేసి పరమాత్మ దగ్గరకు చేర్చేవారు గురువులు, ఆచార్యులు. గురువు అంటే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని అనుగ్రహించేవారు అని అర్థం. అలా గురువులు గొప్ప మహానుభావులు పరమాచార్యులైన ఆళవందార్లు. నమో నమో యామునాయ యామునాయ నమో నమః, నమో నమో యామునాయ యామునాయ నమో నమః. యామునాచార్యులు ఆళవందార్లు. ఆళవందార్ల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము ఇళయాళ్వార్లైన రామానుజుల వారికి లభించింది. ఆళవందార్ల అనుగ్రహం వల్లే మన రామానుజుల వారు జగత్తుకే ఆచార్యులైనారు. కాంచీపురం పేరరుళాళన్ మన వరదరాజ పెరుమాళ్ ఆస్థానం కరియమాణిక్క పెరుమాళ్ పెంచేసి ఉన్నారు. ఓ కరియమాణిక్క పెరుమాళ్లే, మా రామానుజుల వారిని విశేషంగా కటాక్షించవా, ఈ దర్శనానికి స్థాపకునిగా చేయవా అని మన ఆళవందార్లు పెరుమాళ్ళని ప్రార్థించగా జగత్తుకే ఆచార్యులైన వారు మన రామానుజుల వారు. కనుక ఆచార్య కటాక్షం, గురువు కటాక్షం చాలా గొప్పది. అలాంటి ఆచార్యుల విషయంలో ప్రావీణ్యం కలిగి ఉండాలి. ఆచార్యులకి కైంకర్యం చేయాలి. ఆచార్య ఉపదేశాలు వినాలి. అప్పుడే మనకు ఉజ్జీవనం, అప్పుడే మనకు తిరిగి జన్మ రాకుండా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.